హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో శనగలతో క్రిస్పీ వడల్ని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. శనగపప్పుతో వడల్ని చాలామంది తినే ఉంటారు, కానీ శనగలతో ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ టేస్టీ మసాలా వడల్ని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలానే వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పదండి ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా వన్ గ్లాస్ శనగల్ని తీసుకోండి. వీటిని వాటర్లో వేసి ఎయిట్ అవర్స్ ముందే నానబెట్టుకోవాలి. మీకు ఎయిట్ అవర్స్ టైం లేకపోతే కనీసం ఫైవ్ అవర్స్ అయినా నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ శనగల్ని శుభ్రంగా కడిగి వాటర్ వంపేసి మిక్సీ జార్లో వేసుకోండి. శనగల్లో వాటర్ లేకుండా చూసుకోవాలి, లేకపోతే పిండి లూజ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ శనగల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వన్ ఇంచ్ అల్లం ముక్కని శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. ఇది మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ మిక్సీ జార్ మూత పెట్టి వాటర్ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగానే చేసుకోండి. వడ తినేటప్పుడు శనగలు నోటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ గ్రైండ్ చేసుకున్న పిండిలోకి టూ స్పూన్స్ బియ్యం పిండిని వేసుకోండి. దీనివల్ల వడలు క్రిస్పీగా, క్రంచీగా చాలా బాగుంటాయి. అలానే ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలానే కొంచెం కరివేపాకును కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోండి. అలానే ఒక ఇంచు అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ కారము, half spoon chicken masala, half spoon garam masala కూడా వేసుకోవాలి. అలానే మీ రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. నేను వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసుకుని ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిని ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా నెమ్మదిగానే మిక్స్ చేసుకోండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా వడని ఒత్తుకుని చూడండి. ఇలా వడ అయితే పర్లేదు, ఒకవేళ పిండి లూజ్ అయితే ఇంకో టూ స్పూన్స్ బియ్యం పిండిని వేసుకోండి. చూసారా, ఇలా వడ కరెక్ట్ షేప్లో వస్తే పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు మనం వడని రెడీ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్నట్టు కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకుని వడని ఒత్తుకోవాలి. మీకు ఇలా చేయడం కుదరకపోతే ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకుని కొంచెం ఆయిల్ రాసుకుని కవర్ పైన ఒత్తుకోండి. అలా అయినా కూడా ఈజీగానే వచ్చేస్తాయి. ఇలా అయితే ఇంకా త్వరగా అయిపోతాయి. ఇప్పుడు ఈ వడల్ని హీట్ అయిన ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా వడలు వేసుకునేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దు. ఇలా వడలన్నీ ఒత్తుకుని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవచ్చు. వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పద్దు. అలా చేస్తే వడలు ఆయిల్లోనే విడిపోతాయి. వేసిన వెంటనే తిప్పకుండా టూ మినిట్స్ అలానే వదిలేసి వడలు వన్ సైడ్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండో సైడ్ తిప్పుకుని వేయించుకోవాలి.
ఇలానే అన్ని వడల్ని గోల్డెన్ రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకుని పక్కకు తీసుకోవాలి. అంతేనండి, ఈ వడల్ని చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. శనగపప్పుతో వడల్ని రెగ్యులర్గా తింటూనే ఉంటాము, కానీ ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు చాలా నచ్చేస్తాయి. క్రిస్పీగా క్రంచీగా చాలా చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్లోకి మార్నింగే శనగల్ని నానబెట్టుకుని స్నాక్స్ టైంలో వీటిని వేడివేడిగా వేసుకుని చల్లని వాతావరణంలో తింటూ ఉంటే ఆ మజానే వేరండి. స్నాక్స్ అనే కాదు, టిఫిన్స్లో కూడా ఈ వడ చాలా బాగుంటుంది. మీరు రోడ్ సైడ్ బండ్ల మీద వడల్ని కొనుక్కుని తినే ఉంటారు, కానీ ఆ వడలు టేస్ట్కి మించే ఉంటాయండి ఇవి. వీటిని టేస్ట్ చూసారంటే అస్సలు వదిలిపెట్టరు. మీరు కూడా వీటిని ఇంట్లో ట్రై చేసి ఈ వడల టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. వీటిని టమాటా కెచప్లో కానీ చట్నీలో కానీ డిప్ చేసుకుని తింటే చాలా చాలా బాగుంటాయి. చికెన్ కర్రీకి అయితే సూపర్ టేస్ట్ ఉంటాయి. చూసారా, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా రావాలంటే తెలుగింటి షడ్రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.